నమస్తే, welcome to SV news. చిన్ననాటి స్నేహితులంతా 60 ఏళ్ల తర్వాత తాను చదివిన పాఠశాలలో ఆనాటి విద్యార్థులుగా గడిపిన క్షణాలను, తరగతి గదులను, పాఠశాలలోని ఉపాధ్యాయులు నేర్పిన చదువులను, విద్యార్థులుగా చేసిన అల్లర్లను జ్ఞాపకంగా నెమరు వేసుకున్నారు. దేవరకొండ హైస్కూల్లో 1967 హెచ్ఎస్సి విద్యను అభ్యసించిన బ్యాచ్ విద్యార్థులు బుధవారం పాఠశాలను సందర్శించి చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా తమ అందరినీ ఒకతాటి మీదకి తీసుకువచ్చిన కేశవరెడ్డి, నరసింహారెడ్డిలను అభినందిస్తూ తమకు పాఠశాల ఎన్నో ఇచ్చిందని, 75 ఏళ్ల వయసులో తామంతా తిరిగి తాము విద్యను అభ్యసించిన పాఠశాలకు రావటం, చిన్ననాటి స్నేహితులతో ఆనాటి అల్లరులు, చిలిపి పనులను గుర్తు చేసుకుంటూ మధురంగా గడిపారు. కార్యక్రమంలో సముద్రాల ధనంజయ కేశవరెడ్డి, నరసింహారెడ్డి, వనం చంద్రమౌళి, రావిరల వీరయ్య, బండారు ప్రభాకర్ పాల్గొన్నారు.
ఎలా ఉండేది నైన్త్ ఏలో?
చెప్పు.
నైన్త్ బి అందరూ
మేము సెల్ఫ్ గవర్నమెంట్ డేనా టీచర్స్ మేమంతా.
టీచర్స్.
టీచర్స్ మేము సెల్ఫ్ గవర్నమెంట్.
బాగున్నారా మేడం?
67 బ్యాచ్ మేడం.
చెప్పాలి.
ఇది అంజన్ లోపలికి వచ్చి పంపుతుంది అందరినీ. ఇద్దరు రండి, ఇద్దరు రండి. అమ్మా, మేము ఎప్పుడో చదువుకున్నాం.
మీరు మళ్ళీ పోతే
మీరంతా పుట్టలేదు.
మీరు పోతే మేము వస్తాం.
50 ఏళ్ళ ఇద్దరు ఇద్దరు రండి.
50 ఏళ్ళు ఆడే ఉండు.
ఇద్దరు ఇద్దరు రండి.
ఇట్లా తీసుకుంటా పోతుండు, నువ్వు అట్లే ఉండు నువ్వు. అట్లా నువ్వు అట్లే పోతుండు.
రండి, అటు అటు చూడండి, అటు చూడండి, అటు చూసుకుంటారు, అటు చూసుకుంటారు రండి.
నవత, వెరీ గుడ్.
చూసి అటు పోవాలి. అటు పోతుండాలి మనం. అటు వాళ్ళు.
జూనియర్ లెక్చరర్.
అంజన్, జరుగు జరుగు, కనువల రాని రా పండారు.
ముత్యప్రావు దేవరకొండ దాటలేవు.
మా దేవరకొండని మా అందరి తరఫున 57.
చలో చలో.
ఆ వీడియో
రైట్.
నిదానంగా జరగ, ఎక్కువసేపు ఇక్కడ పర్వాలేదు.
వాడు సోల్జర్లా ఉన్నాడు.
నైన్త్ బి సెక్షన్ నడుస్తుంది. అప్పుడు నేను స్టూడెంట్ టీచర్స్ అయితే చూడు, అప్పుడు వీళ్ళ క్లాస్ తీసుకున్నా నేను.
నేను నైన్త్ బీకి ఇంగ్లీష్ తీసుకున్నా.
రోడ్డు వచ్చే రోడ్డు అంతా కూడా మా శ్రమదానంతో.
నేను మ్యాథమెటిక్స్ తీసుకున్నా.
నేను నైన్త్లా ఎవ్రీడే క్లాస్ తీసుకునేవాడిని. మా జేసీ రత్నం సార్, వెంకటరత్నం సారు నేను చేస్తే నన్నే బోర్డు మీద చేపించేది. వారానికి 2-3 సార్లు నేనే క్లాస్ తీసుకునేవాడిని. టీచర్స్ డే కాకుండా కూడా మ్యాథమెటిక్స్లో వన్ ఆఫ్ the genius ఉంటుంది, కానీ ఇంగ్లీష్లో ఫెయిల్.
అందులో ఆడియో లేదు, ఓన్లీ వీడియోనే ఉంది.
నైన్త్ బి సెక్షన్లో ఇదే రూమ్లో మేము మొత్తం చదువుకున్నాం.
అందులో ఆడియో లేదు.
కరెక్ట్ చెప్పినవరా బుగ్గ, కరెక్ట్ చెప్పినావు.
ఆనాటి టీచర్లు ఏంటంటే చాలా డివోటీ లాగా పనిచేసారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు పెట్టిన దయా భిక్షతోటే మేము ఒక మంచి పౌరులుగా ఎదిగినామని నేను అభిప్రాయపడతాను.
అన్ని మంచి సార్ ఇక్కడ మేనేజర్గా చేసి రిటైర్డ్ అయ్యాడు సార్.
పేర్లు చెప్పమంట
చెప్పండి. అక్కడి నుంచి చెప్పు రామరాజు, నువ్వు చెప్పు.
మన వేరే వీడియోది అరే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయి.
చెప్తా, నువ్వే మొదలు పెట్టుకో. ఓకే.
ఒక సైడ్కి వెళ్ళి స్టార్ట్ చేయండి.
చెప్పండి మీరు.
Dhanunjaya 1967 batch HSC batch మాది. మేమంతా కలిసి ఇన్ని సంవత్సరాల నుంచి, గత 4 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో కలుస్తూ ఈసారి కేశవరెడ్డి నరసింహారెడ్డి గారు దేవరకొండలో కలుద్దామని నిర్ణయం చేసి 21/1/26 నాడు దేవరకొండకు బయలుదేరాము హైదరాబాద్ నుంచి. అలా వస్తూ ముఖ్యంగా వెంకటేశ్వర టెంపుల్ దర్శనము, ముఖ్యంగా మేము చదువుకొని మేము ఇంత ఎదిగిన స్కూల్ను కూడా దర్శించినాము. అలాగే ఇక్కడ రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క దాంట్లో మా గెట్ టుగెదరు చాలా చక్కగా జరిగినాయి, చాలా జ్ఞాపకాలు వచ్చినాయి. ఇలాంటి చక్కని ప్రోగ్రాంలు చేయాలని మా వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఖచ్చితంగా చేస్తాం. ముఖ్యంగా మా దాంట్లో చాలామంది రకరకాల ఎదిగినారు. ఆ ఎదిగిన దాన్ని నెమరేసుకుంటూ ఒక కృతజ్ఞత పూర్వంగా మేము దేవరకొండ స్కూల్ను దర్శించినాము. జై హింద్, జై భారత్.